Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. వాళ్ళ రీడింగ్ ఏంటి అంటే, మీరు ఎదురు చూస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న పర్సన్ మీకు దగ్గర అవుతారా అనేది అయితే చూద్దాం. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు కనెక్ట్ అయితే అంతవరకు అనేది తీసుకోండి. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. అందరి ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్ తీసుకుంటుంది. మీకు రిజనేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి. ఇంకొక విషయము, నిన్న నాకు ఒక కామెంట్ వచ్చింది, మీరు లవర్స్కి అండ్ వన్ సైడ్ లవ్ వాళ్ళకి చేయరా అని అడి అడిగారు. సో ఒక రీడింగ్ చేసేటప్పుడు లవర్స్ వస్తారు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ వస్తారు. ఆల్రెడీ నేను చేశానమ్మా, చే చేశాను. కాకపోతే నాకు ఎక్కువ ఇప్పుడు ఈ మెసేజెస్ అనేది ఎక్కువ వస్తుంది. నా ఇంట్యూషన్కి ఏది వచ్చిందో నేను అదే తీయడం అయితే జరుగుతుంది. సో అది కూడా చేస్తాను. అంటే ఈ రీడింగ్లోనే లవర్స్, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కావచ్చు, లేదు మ్యారేజ్ చేసుకోవాలని దూరమైన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక క్రష్ కావచ్చు, ఎవరైనా ఈ రీడింగ్ ప్రతి ఒక్క రీడింగ్లో కూడా కనెక్ట్ అవుతారు. వీళ్లకు వాళ్లకు అని ఏం లేదమ్మా, ఓకేనా? మీ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అయితే ఈ రీడింగ్ చూడండి. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళకి దగ్గర అవుతారా? వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ వీళ్ళకి దగ్గర అవుతారా? ప్లీజ్ యూనివర్స్, అవుతారని వస్తుందమ్మా, కార్డ్స్ పడుతున్నాయి. చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న పర్సన్ వాళ్ళ నేమ్ చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి, మీ మెమరీస్ అనేది గుర్తుకు చేసుకోండి, ఓకేనా? చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ వీళ్ళకి దగ్గర అవుతారా? వీళ్ళ మనసులో ఉన్న పర్సన్, వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి దగ్గర అవుతారా? చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళకి దగ్గర అవుతారా? వీళ్ళు ప్రేమిస్తున్న పర్సన్, వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ వీళ్ళకి దగ్గర అవుతారా? Please universe. ఇంకా ఏముంది వాళ్ళ మనసులో, వీళ్ళకి దగ్గర అవుతారా?
Marriage అయిన వాళ్ళు, లవర్స్ అండ్ ఎవరై ఎవరైనా మీ మనసులో ఉన్న పర్సన్ కోసం అయితే మీరు ఈ రీడింగ్ చూడొచ్చు. వీళ్ళకి దగ్గర అవుతారా? Please universe, the high priestess clarification, high priestess clarification. Bottom of the deck, Ace of Pentacle. Me person date of births number four, number two, number five, number ten, number one, number nineteen, number nine, number eight, number three. Okay, ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి నాకు. మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే ఇవి కనిపిస్తున్నాయి. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే మీరు ఎదురు చూస్తున్న పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనే ఆలోచనతో ఉన్నారు. ఇక్కడ ఒక మీ లైఫ్లోకి వస్తే ఒక వాళ్ళకి ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. సో అందుకోసం మీ లైఫ్లోకి రావాలనేది అయితే కొంతమంది ఎదురు చూస్తున్నారు. ఇక్కడ కొంతమందికి మ్యారేజ్ అవ్వకపోతే మ్యారేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మ్యారేజ్ చేసుకోవాలి, మీ దగ్గరికి రావాలి, హ్యాపీగా ఉండాలి అని ఆలోచన చేస్తున్నారు. మ్యారేజ్ కావాలి అనేది అయితే వీళ్ళకు ఉంది బాగా. సో సారీ అండి, కాల్ వచ్చి కట్టయింది. ఇక్కడ మీ పర్సన్ మళ్ళా కొత్తగా న్యూగా స్టార్ట్ చేయాలి, రిలేషన్ న్యూగా ఉండాలి, మీకు ఏదైనా ఒక ఆఫర్తో రావాలి, మీ ముందుకు రావాలి. మీకు వీళ్ళు మాట ఇచ్చారన్నమాట, మనం లైఫ్ లాంగ్ ఉండాలి, హ్యాపీగా ఉండాలి అనేది అయితే మాట ఇవ్వడం అయితే జరిగింది. సో సడన్గా మీ నుండి వీళ్ళు మూవ్ ఆన్ అయ్యారన్నమాట. ఎందుకు మూవ్ ఆన్ అయ్యారు అని అంటే అక్కడ ఇక్కడ ఫ్యామిలీ మాట వినాల్సి వచ్చింది అండ్ ఒక స్ట్రాంగ్ పర్సన్ మాట వినాల్సి వచ్చింది. వాళ్లకు వాళ్ళ ఎనర్జీలో ఉంటూ మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగిందన్నమాట. సో ఇప్పుడు మీరు ఎదురు చూస్తున్న పర్సన్ మీ ముందుకు రావాలి. ఇక్కడ మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి. ఇక్కడ మ్యారేజ్ అయిన తర్వాత కొంతమందికి హౌసెస్ కట్టే ఛాన్స్ కూడా ఉంది. గృహ ప్రవేశాలు జరుగుతాయి, సెలబ్రేషన్స్ అనేది జరుగుతాయి. అండ్ కిడ్స్ కూడా పుట్టే ఛాన్స్ అయితే ఉందన్నమాట మీరు ఎదురు చూస్తున్న పర్సన్. ఇక ఏంటి అంటే వీళ్ళు కూడా ఆ మీ లైఫ్లోకి రావాలి అనేది అయితే తిరిగి చూస్తున్నారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు, స్టాక్ చేస్తున్నారు ఆన్లైన్లో. ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా మిమ్మల్ని ఫాలో అవుతున్నారు, మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు, మీ పిక్స్ చూసుకుంటూ ఉన్నారు, మీ వీడియోస్ అయితే చూసుకుంటూ ఉన్నారు. ఒక హ్యాపీగా అనేది ఉన్నారన్నమాట. ఇక్కడ కొంతమంది ఎలా ఉన్నారు అని అంటే ఇక్కడ ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళు కావచ్చు, లేదు మీకు వాళ్ళకి ఒక కమిట్మెంట్ అనేది లేకుండా ఎందుకు వీళ్ళు దూరం అయ్యారు అని అంటే ఒక స్ట్రాంగ్ పర్సన్ చెప్పాను కదా, ఒక స్ట్రాంగ్ పర్సన్ వల్ల వీళ్ళు మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోయారు. అండ్ వీళ్ళకి ఆ కొంతమందికి టాక్సిక్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. సో ఇలా ఉన్నారు కాబట్టి మీ సైడ్ ప్రేమ ఉన్నా కానీ మీకు ప్రేమ పంచకుండా ఆ వాళ్ళ మనసులో ఏముంది కూడా మీకు చెప్పకుండా కామ్గా ఉన్నారు. ఆ ఇక్కడ మీరు కలిసి ఉన్నా కానీ మీ మీ ఇద్దరి మధ్య ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది లేదు, ఒక హ్యాపీగా అయితే లేరు అన్నమాట. అలా హ్యాపీగా లేరు, మీరేమో వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, ఏంటి నా పరిస్థితి అనేది అయితే మీలో ఉంది. మీరు బాధపడుతున్నారు, ఎందుకు వీళ్ళు మాతో గడపట్లేదు, మాతో మాట్లాడట్లేదు, ఏముంది వాళ్ళ మనసులో మనకు తెలియట్లేదు, ఆ ముందు చూపించినంత ప్రేమ అయితే చూపించట్లేదు, ముందు చూపించినంత కమిట్మెంట్ అనేది లేదు, ఇప్పుడు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, వీళ్ళు ఇలానే ఉంటారా అనేది అయితే మీలో ఉందన్నమాట. ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు వీళ్ళు అనేది అయితే ఉంది. వీళ్ళకి టూ ఆప్షన్స్ అనేది ఉన్నాయి. సో అలా ఉన్నాయి కాబట్టి వీళ్ళు మనసులో ఉన్న ప్రేమ ఇటు మీకు పంచలేక అటు అవతల వాళ్ళకి పంచలేక ఆ ఒక కామ్గా ఉన్నారన్నమాట. ఇటు మీకు కమిట్మెంట్ అయితే ఇచ్చారు, కానీ ఇటు మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, అటు అక్కడున్న వాళ్ళని కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఇక్కడ ఎవరైతే థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ ఒక స్ట్రాంగ్ పర్సన్ కాబట్టి వాళ్ళకు భయపడుతూ ఆ ఇట అట తేల్చుకోలేక కామ్గా ఉంటున్నారు అండ్ హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళ వల్ల, ఈ థర్డ్ పర్సన్ వల్ల ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ వీళ్ళని కంట్రోల్ చేస్తుంది, ఆ బాధ పెడుతున్నారు. సో అలా బాధ పెట్టడం వల్ల అదే తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నారు. ఇక్కడ మీరిస్తున్న ప్రేమను కానీ ఆ ఇంకా ఏది కూడా ఇతరాత్ర వీళ్ళు పట్టించుకోవట్లేదు. వీళ్ళు డిప్రెషన్లో ఉంటున్నారు, ఒక హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు. ఆ మీరు ఆ, మీరేం చేస్తున్నారంటే ఎందుకు ఇలా ఉంటున్నారు అని మీరు అడుగుతున్నారు. వాళ్ళేమో మీ దీనివల్ల మీ ఇద్దరి మధ్య కూడా గొడవలు జరుగుతున్నాయి కొంతమందికి. ఇది ఇది ఆ ఏంటి అని అంటే ఇది లవర్స్ అయి ఉండొచ్చు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. ఇక్కడ ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి. ఏదైతే మీకు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నారు అని అంటే వీళ్ళకి భయం. థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఇది ఫ్యామిలీ అయినా ఉండొచ్చు, ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీకి భయపడి మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేక బాధపడుతున్నారన్నమాట. అంత స్ట్రెంగ్త్, అంత ఇది అనేది వీళ్ళకి లేదు. కానీ మీరు కావాలి అనేది అయితే వీళ్ళకి అనిపిస్తుంది. హ్యాపీగా ఉండాలి, కమ్యూనికేషన్ కావాలి అనేది అయితే ఉంది. మీ పట్ల ఒక అట్రాక్షను, ఫ్యాషన్ అయితే ఉందన్నమాట. సో అందుకనే మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. అండ్ వదులు వదులుకోలేకపోతున్నారు కానీ అవతల వాళ్ళ గురించి భయపడుతున్నారన్నమాట. అవతల వాళ్ళ గురించి భయపడుతూ ఏం చెయ్యాలి అనే ఆలోచనలో వీళ్ళున్నారు. వీళ్ళేంటి అంటే వీళ్ళు ఇలా ఉండడం వల్ల మీరేం అడుగుతున్నారు అని అంటే, మీరు ఇంకా ఈ పరిస్థితి ఏంది అర్థం కావట్లేదు, ఈ రిలేషన్లో ఉండాలన్నా మూవ్ ఆన్ అవ్వాలన్నా అనుకునే విధంగా మీరున్నారన్నమాట. వాళ్ళేంటి అని అంటే మీ దగ్గరికి ఇలా వచ్చినట్లే ఉంటారు, మళ్ళా కామ్ అయిపోతారు. మీకు ఒక ఫోన్ లేదు, ఒక మెసేజ్ లేదు, మీ మెసేజ్లకి రిప్లై ఇవ్వరు, ఒక కాల్ ఆర్ మెసేజ్ లేదు, ఏమీ లేదు. ఎందుకు అంటే భయపడుతున్నారు వీళ్ళు. అది పేరెంట్స్కు భయపడుతున్నారా? పేరెంట్స్కు భయపడుతున్నారు. కొంతమంది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ ఉంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా భయపడుతూ మీకు కమిట్మెంట్ ఇవ్వలేక, మీ మీద ప్రేమ ఉన్నా కానీ ఇటు మీకు కనెక్ట్ అయ్యారు. ఈ వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా ఉన్నారు ఇక్కడ. ఆ ఇక్కడ మీకు ప్రేమను పంచలేకపోవడానికి కారణం అదర్ పర్సన్, మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయి ఇక్కడ. సో దానికి భయపడి మీతో కామ్గా ఉంటున్నారు, కానీ హ్యాపీగా ఉండాలి అనేది అయితే వాళ్ళకు కూడా అనిపిస్తుంది. కానీ ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారన్నమాట. ఇటా అటా తేల్చుకోలేకపోతున్నారు. ఇక్కడ కొంతమంది ఆ కొంతమంది క్రష్ అనేది కనిపిస్తున్నారన్నమాట. వీళ్ళు మిమ్మల్ని ఎక్కడైనా వీళ్ళు చూసిండొచ్చు, ఎక్కడైనా వీళ్ళు కలిసిండొచ్చు, ఒక ఫంక్షన్లో కానీ, ఒక మ్యారేజ్లో ఒక మ్యారేజ్లో కానీ, లేకపోతే ఎక్కడైనా ఒక ఫంక్షన్లో వీళ్ళు మిమ్మల్ని కలిసిండొచ్చు, లేదా ఎవరిదైనా ఏదైనా ఒక పార్టీస్ కానీ ఏదైనా సెలబ్రేషన్స్ చేస్తూ ఉన్నప్పుడు వీళ్ళు మిమ్మల్ని చూశారు, మీ మీద ఫ్యాషన్ అట్రాక్షన్ అనేది వీళ్ళకు ఉందన్నమాట. సో కానీ వీళ్ళు మీకు చెప్పలేకపోతున్నారు, మనసులో ఉన్న ప్రేమ అనేది మీకు చెప్పలేకపోతున్నారు. మీరు గమనించారు, ఆ కానీ వీళ్ళు వాళ్ళ మనసులో మాట మీకు చెప్పలేకపోతున్నారు. కానీ వీళ్ళు ఫ్యామిలీ గురించి భయపడుతున్నారు. అది ఆ విషయం అనేది మీకు చెప్పుకోలేక కామ్గా ఉంటున్నారు. మీరేమో వాళ్ళ కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక్కడ కొంతమందికి ఎదురు చూసే వాళ్ళకి న్యాయం అయితే జరుగుతుంది. ఏదైతే ఇప్పుడు కమిట్మెంట్ ఇవ్వలేను అనుకున్న వ్యక్తులు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో వ్యక్తులు ఇక్కడ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ సెలబ్రేషన్స్ అనేది ఉన్నాయి. ఆ కొంతమందికి మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. ఒకవేళ ఇక్కడ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయ్యింది కూడా మీకు ప్రేమను పంచక మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతూ మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టిన వాళ్ళు కూడా మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. పాస్ట్లో వీళ్ళు ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం అయితే జరిగింది. సో ఇప్పుడు మీ ముందుకు రావాలి, హ్యాపీగా ఉండాలి అంటే ముందు ఎలా ఉన్నారో అంత హ్యాపీగా మేము ఉండాలి. ఏదో ఒక ఆఫర్తో మళ్ళా కొత్తగా రావాలి మీ లైఫ్లోకి వస్తే వీళ్ళకి ఒక ఆనందం అనేది ఉంది వాళ్ళకి. సో ఎలాగైనా మీ ముందుకు రావాలి, ఒక కొత్త ప్రేమను అనేది మళ్ళా కొత్త కొత్తగా ఉండాలి ప్రేమ అనేది వీళ్ళకుంది. వీళ్ళైతే మీ లైఫ్లోకి వస్తే వాళ్ళకు ఒక సంతోషం, ఒక హ్యాపీనెస్ అనేది అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ ఎక్కువ నాకు సెలబ్రేషన్స్ అండ్ మ్యారేజ్ మ్యారేజెస్ అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి ఈరోజు రీడింగ్లో. మీరు ఎవరి కోసమైనా మ్యారేజ్ ప్రపోజల్ అనేది ఉంది, సో వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, ఏంటి విషయం అనేది తెలియ తెలియట్లేదు, వీళ్ళు కమిట్మెంట్ ఇవ్వట్లేదు అనేది మీ మనసులో ఉంటే గనక వీళ్ళు మీ ముందుకు రావాలి అనేది అయితే వీళ్ళకుంది. మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టిన పర్సన్ మీ ముందుకైతే రావాలనేది అయితే ఉంది ఒక ఆఫర్తో. సో వీళ్ళిద్దరూ మీరు మీరు అంటే మీ పర్సన్ మీరు కూడా ఏదైనా మీ మధ్య మనీ ట్రాన్సాక్షన్స్ అనేది కూడా జరగచ్చు, లేదు కలిసి ఒక బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. వీళ్ళు వచ్చాక మీకు ఒక గ్రోత్ అండ్ సక్సెస్ అనేది ఉంటుందన్నమాట మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చాక. ఇక్కడ మీరు ఏదైతే ఎదురు చూస్తున్న పర్సన్ ఇక్కడ ఒక ten or twenty thirty percent మాత్రమే కొంచెం హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. కానీ బాధపడుతున్నారు కానీ ఆ మీ ఇద్దరి మధ్య అంటే మీకు మీ పర్సన్ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ ఏదైతే ఉన్నాయో అవి ఆ అవి తలుచుకుంటూ బాధపడుతున్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వ ఇవ్వలేకపోవడానికి నా పరిస్థితులు అనే ఆలోచన వీళ్ళకుంది, భయం ఉంది ఎక్కువ. అంటే కొంతమంది ఇక్కడ ఒకవేళ మీ క్రష్ అయినా లేకపోతే లవర్స్ అయినా ఏంటైనా కానీ ఇక్కడ మీకు వాళ్లకు సెట్ అవ్వకపోవచ్చు. అంటే మీకు తగ్గట్టు వీళ్ళు ఉండకపోయి ఉండొచ్చు, అంటే మీకు తగ్గట్టు మనీ వాల్యూ లేకపోయి ఉండొచ్చు, అంటే అంటే మీరు ఒక రిచ్ పర్సన్స్ అయి ఉండొచ్చు. ఒకవేళ మీకు కమిట్మెంట్ ఇస్తే మీకు తగ్గట్టు వీళ్ళు వీళ్ళు మిమ్మల్ని చూసుకోలేను అనుకునే విధంగా వీళ్ళు భయపడుతున్నారన్నమాట. అలా భయపడుతున్నారు. కానీ కొంతమంది ఏంటి అని అంటే అదర్ రిలేషన్స్ అనేది ఉన్నాయి కాబట్టి ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నారు. సో కానీ ఇక్కడ ఫైనలీ ఏంటి అని అంటే మీకు రీయూనియన్స్ అయితే ఉన్నాయి.
మీరు ఎదురు చూస్తున్న పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావడం జరుగుతుంది. పాస్ట్ గతం ఏదైతే ఉందో, గతం ఏదైతే మిమ్మల్ని ఏడిపించారో, గతంలో మిమ్మల్ని చాలా ఏడిపించారు, మీ ప్రేమకు ఒక వాల్యూ అనేది ఇవ్వలేదన్నమాట. మీరు వాళ్ళ కోసం ఎదురు చూశారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు వాళ్ళే కావాలి అని మీరు ఒక నిరీక్షణ అయితే చేశారన్నమాట. మీరు అంత ప్రేమని జస్ట్ ఇప్పటికి కూడా కూడా మీరు వాళ్ళ కోసం ఎదురు చూడటం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఏదైతే వెయిట్ చేపించారో, మిమ్మల్ని ఏదైతే ఏడిపించారో అనే ఫీలింగ్ వాళ్లకు కూడా ఉంది కాబట్టి ఇక్కడ కొంతమందికి రీయూనియన్స్ అయితే ఉన్నాయి, సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి. ఒక హ్యాపీ ఫ్యామిలీ అనేది కావాలని అయితే కోరుకుంటున్నారు. ఇక్కడ మీరు ఒక ఒంటరిగా ఆ ఒంటరిగా లైఫ్ లీడ్ చేస్తూ ఆ మీ పిల్లల్ని చూసుకుంటూ, మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా చూసుకుంటూ, ఆ మీకు ఎంతున్నా ఏమున్నా కానీ, మీ చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ చాలా లోన్లీనెస్ అనేది ఫీల్ అవుతున్నారన్నమాట. మీ పర్సన్ కోసమే ఎదురు చూస్తున్నారు. సో అవన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. అండ్ సెలబ్రేషన్స్ ఉంటాయి అండ్ హ్యాపీగా ఉంటారు మీరు. ఇది ఇవాళ రీడింగ్ అయితే అండి. మీకు చాలా మందికి రీయూనియన్స్ అయితే ఉన్నాయి. ఈ రీయూనియన్ టైం అయితే నేను చెప్తాను. టెన్ డేస్ పట్టచ్చు, టెన్ వీక్స్ పట్టచ్చు కొంతమందికి, కొంతమందికి ఫోర్ డేస్ పట్టచ్చు, ఫోర్ వీక్స్ పట్టచ్చు, ఇలా కనిపిస్తుంది. ఇది ఇవాళ రీడింగ్ అయితే అండి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మీకు ఏంజిల్స్ గైడెన్స్ అనేది తీస్తాను ఇప్పుడు. Please angels, please universe, please angels, please universe. చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ విషయంలో వీళ్ళకి మీరిస్తున్న గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ కోసం, వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ పట్ల మీరు వీళ్ళకి ఇస్తున్న గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్కి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? ప్లీజ్ ప్లీజ్ ఏంజల్స్, చూసే వ్యూవర్స్కి, చూస్తున్న మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? ప్లీజ్.
Big happy changes అనేది ఉన్నాయంట. మీరు ఏదైతే ఇప్పుడు బాధపడుతున్నారో మీ పర్సన్, మీరు పాస్ట్లో మీరు ఒక చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా రొమాంటిక్గా ఉన్నారు, మీ రిలేషన్ అనేది ఇక్కడ లవర్స్ కనిపిస్తున్నారు. ఒకవేళ మీరు దూరం అయింటే మీ లైఫ్లో ఒక బిగ్ హ్యాపీ చేంజెస్ అనేది జరగబోతున్నాయి. వెయిట్ చేయండి అండ్ ఒక ట్రస్ట్తో ఉండండి, ఒక నమ్మకంతో ఉండండి. ఎందుకు అని అంటే చాలా పెద్ద చేంజెస్ అనేది మీ లైఫ్లో రాబోతున్నాయంట. అది మీరు ఊహించని చేంజెస్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. ప్లీజ్ యూనివర్స్ ఇంకా తెలియచేయండి. చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ కోసం వీళ్ళకి ఇస్తున్న మెసేజ్ ఏంటి? Not the right time. Present time అయితే not the right time అంట. కొద్దిగా వెయిట్ చేయండి, ఇప్పుడు కరెక్ట్ టైం కాదు అనేది అయితే గైడెన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు సరైన సమయం కాదంట. బిగ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి, కానీ ఇప్పుడు కరెక్ట్ టైం కాదు అని అయితే ఏంజల్స్ గైడెన్స్ ఇస్తున్నారు. ప్లీజ్ యూనివర్స్ ఇంకా తెలియచేయండి. చూసే వ్యూవర్స్కి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? వాళ్ళ పర్సన్ విషయంలో, వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ విషయంలో వీళ్ళకి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? మీరు ఏదైనా ఇది కాదు, ఇంకవదు, ఇది నా వల్ల కాదు అని మీరు ఆలోచిస్తూ ఉంటే don't think, అలా ఆలోచించద్దు, నో అనేది అయితే ఉంది. అన్లైక్లీ, అలా ఆలోచించద్దు, ఒక పాజిటివ్గా ఉండండి. ఒకవేళ మీరు మీకు తెలి అంటే మీరు ఇష్టపడుతున్న వ్యక్తి ఒకవేళ మీకు ఇష్టం ఉండి ఇష్టం లేకున్నా కానీ, మీరు ఇంకేదైనా థింక్ చేస్తూ ఉన్నా కానీ మీరు కొంచెం నమ్మకంతో ఉండండి. ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. Please angels take action. ఒకవేళ మీరు ఎదురు చూస్తున్నారు, ఏంటి అనేది అర్థం కావట్లేదు, ఒక ఒక నిర్ణయం కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే మీరే ఒక యాక్షన్ తీసుకోవాలి అనుకుంటే కూడా యాక్షన్ తీసుకోండి అనేది అయితే యూనివర్స్ గైడెన్స్ అయితే ఇస్తున్నారు. Look for a sign. మీకు మంచిలో మంచి రోజులైతే రాబోతున్నాయి, మీరైతే యాక్షన్ తీసుకోండి అనేది అయితే యూనివర్స్ చెప్తున్నారు, ఏంజల్స్ చెప్తున్నారు. అన్లైక్లీ, ఇది మీరు అసంభవం అని మీరు అనుకుంటూ ఉంటే, ఇది జరగదు ఇంకా అసంభవం అని మీరు మనసులో మీరు అనుకుంటూ ఉంటే ఇది జరుగుతుంది, నమ్మకంతో ఉండండి. దేవదూతలు మీకు ఒక ఏంజిల్స్ మీకు అనుగ్రహం అనేది ఇస్తున్నారు, మీకు ఒక సంకేతం అనేది ఇస్తున్నారు అనేది అయితే ఇక్కడ సమాధానం అయితే ఉంది. ఓకేనా? మీరు అలా ఉండద్దు, ఇది అసంభవం అని మీరు అనుకుంటూ ఉంటే, ఇది జరగదు అని అనుకుంటూ ఉంటే అలా అనుకోవద్దు, ఏంజిల్స్ మీకు తోడుగా ఉన్నారు అనేది అయితే ఇక్కడ ఉంది. ఓకేనా అండి? ఇది ఏంజిల్స్ గైడెన్స్ ఈరోజు మీకు మీ రిలేషన్ పట్ల మీకు గైడెన్స్ అనేది ఇలా ఉంది. ఇవాళ రీడింగ్ అయితే ఇదేనండి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ మీ కామెంట్ అనేది నాకు తెలియజేయండి, ఎంతవరకు రెజినేట్ అయింది మీకు అనేది తప్పకుండా తెలియజేయండి. ఓకేనండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను. పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్ పెయిడ్ రీడింగ్ అండి. ఓకేనా? ఓకే అండి, బాయ్. మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. నేను స్టార్టింగ్లో చెప్పను మర్చిపోయాను. ఓకేనా? బాయ్ అండి.